సీనియర్ నటులు కోట శ్రీనివాసరావు గారు తెలియని వారంటూ ఉండరు. ఈ జూలై 13న ఆదివారం రోజు ఫిలిం నగర్లోని తన ఇంటిలో అనారోగ్యం చేత కోట శ్రీనివాసరావు గారు స్వర్గస్థులైన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటికే ఆయన భౌతిక కాయాన్ని చివరిసారి చూడ్డానికి సినీ ప్రముఖులంతా ఆయన ఇంటికి తరలివచ్చారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారికి కోట శ్రీనివాసరావు గారితో ఉన్న అనుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నో సినిమాల్లో తాత మనవడుగా నటించి మెప్పించారు. ఇక కోట శ్రీనివాసరావు గారు లేరని తెలియడంతో ఎన్టీఆర్ గారు మనస్తాపానికి గురైనట్టుగా తెలుస్తుంది. ట్విట్టర్ అకౌంట్ ద్వారా శ్రీనివాసరావు గారి కుటుంబానికి ఆయన మన సానుభూతి తెలియజేశారు. కోట శ్రీనివాసరావు గారు ఆ పేరే చాలు, ఎనలేని నటనా చాతుర్యం, ప్రతి పాత్రలో తనదైన శైలిలో ప్రాణం పోసిన మహానటుడు. నా సినీ ప్రయాణంలో ఆయనతో నటించిన పంచుకున్న క్షణాలు ఎప్పటికీ చిరస్మరణీయం. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను. వారి కుటుంబ సభ్యులకు, ఆత్మీయులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను అంటూ ఆయన ట్విట్టర్ ద్వారా తెలియజేశారు. అలాగే బ్రహ్మానందం గారు కోట శ్రీనివాసరావు గారు ఎప్పటికీ మనతోనే ఉంటారు అంటూ చెప్పుకొచ్చారు.